హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో sheet mask గురించి చూద్దాం. sheet mask చాలామంది యూస్ చేసే ఉంటారు. ఇది మనకు చాలా మంచి హైడ్రేషన్ ఇస్తుంది స్కిన్కి, ఇంకా చాలా గ్లోయింగ్గా కూడా ఉంటుంది skin. Dry skin, normal skin, oily skin అందరూ యూస్ చేయొచ్చు. సో చాలా టైప్స్ కూడా ఉంటాయి, చాలా బ్రాండ్స్లో కూడా ఉంది. ఇది ఎలా యూస్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తుంది, మంచి glow చూడొచ్చు మనము అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎవ్రీ టైం మీరు ఎప్పుడు sheet mask వేసుకున్నా కూడా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను క్లెన్స్ చేసుకుంటున్నాను, లైక్ ఫేస్ వాష్ అనమాట. మమా ఎర్త్ ఫేస్ వాష్తో నేను వాష్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ఫేస్ వాష్ ఉన్నా కూడా వాష్ చేసుకోవచ్చు, లేదా క్లెన్జింగ్ మిల్క్ ఉన్నా కూడా క్లెన్స్ చేసుకోవచ్చు. సో మనం క్లీన్ చేసుకోవడం వల్ల ఫేస్ మీద డర్ట్ అంతా పోతుంది. సో అప్పుడు క్లీన్ ఫేస్ మీద మనము నెక్స్ట్ స్టెప్ అనేది చేయాలన్నమాట. ఇక్కడ నేను స్క్రబ్బింగ్ చేస్తున్నాను నెక్స్ట్ స్టెప్లో. సో నెక్స్ట్ స్టెప్ స్క్రబ్బింగ్ ఎందుకు అంటే, మనం క్లీనప్లో కూడా చూస్తే ఫస్ట్ క్లెన్జింగ్, స్క్రబ్బింగ్, తర్వాత వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఏమైనా ఉన్నా కూడా తీసేసి తర్వాత మనము ప్యాక్ అనేది వేసుకుంటాం. సో అలానే sheet mask కూడా ఎందుకు క్లెన్జింగ్, స్క్రబ్బింగ్ తర్వాత sheet mask అని చెప్తున్నాను అంటే, స్క్రబ్బింగ్ మనకు మన డెడ్ డెడ్ స్కిన్ అంతా కూడా నీట్గా పోవడానికి హెల్ప్ అవుతుంది. సో నేను ఇక్కడ యూస్ చేసిన స్క్రబ్ జోవిస్ స్క్రబ్ అనమాట. ఆల్మండ్ ఇంకా ఆప్రికాట్ బేస్డ్ ఉన్న స్క్రబ్. ఇది ఒక టూ మినిట్స్ దాకా స్క్రబ్బింగ్ చేసుకుంటున్నాను. ఇలా స్క్రబ్ చేసుకున్న తర్వాత మీరు sheet mask కనుక వేసుకుంటే మన స్కిన్లోకి చాలా నీట్గా చాలా బాగా పెనిట్రేట్ అవుతుంది ఆ సీరం అంతా కూడా. సో మన స్కిన్ చాలా థిక్గా ఉంది అంటే సీరం అనేది అంత ఎక్కువ పెనిట్రేట్ అవ్వదు, అంత glow కూడా రాదు. సో అందుకని మంచిగా సీరం అనేది మన స్కిన్లోకి బాగా పెనిట్రేట్ అవ్వాలి అంటే అయినప్పుడే కదా మనకు బాగా మంచి glow వస్తుంది. సో నేను ఇక్కడ వేసేసుకుంటున్నాను sheet mask. So exfoliation అయిపోయిన తర్వాత నీట్గా ఒక టవల్తో డ్రై చేసేసుకొని sheet mask అనేది వేసుకోండి. sheet mask వేసుకున్న తర్వాత at least fifteen to twenty minutes ఉంచుకుంటే చాలా మంచి రిజల్ట్ చూడొచ్చు. సో మేకప్కి ముందు గనక మీరు sheet mask ఎప్పుడు వేసుకుంటే గనక చాలా మంచి ఫ్లాలెస్ ఫినిష్ వస్తుంది, చాలా హైడ్రేషన్ ఉంటుంది, చాలా గ్లోయింగ్గా కూడా ఉంటుంది స్కిన్ అనేది. ఆఫ్టర్ ఇదంతా చేసిన తర్వాత లైక్ క్లెన్జింగ్, స్క్రబ్బింగ్ తర్వాత మాస్క్ వేసుకున్న తర్వాత నేను ట్వంటీ మినిట్స్ ఉండించుకున్నాను. తీసేసిన తర్వాత చాలా రిఫ్రెషింగ్గా ఉంది. మీరు మాయిశ్చరైజర్ కూడా యూస్ చేయాల్సిన పని లేదు, అంత హైడ్రేటింగ్ ఉంటుంది అనమాట స్కిన్ అనేది. ఈ డాక్టర్ రెషల్ sheet mask కూడా చాలా బాగుంది, చాలా మంచి రిజల్ట్స్ అనేది వస్తుంది. మీరు కావాలంటే ట్రై చేయండి. అమెజాన్లో కూడా అవైలబుల్ ఉంటుంది, గార్నియర్లో కూడా బాగుంటాయి, ఇంకా నైకాలో కూడా యూస్ చేశాను నేను, నైకాలో కూడా బాగుంటాయి. సో మనము ఇది రిమూవ్ చేసిన తర్వాత అస్సలకి వాష్ చేసుకోవద్దు, జస్ట్ మసాజ్ చేసుకోండి, అంతా కూడా నీట్గా పెనిట్రేట్ అయిపోతుంది మన స్కిన్లోకి. సో నీట్గా మనం మంచి గ్లోయింగ్ స్కిన్ అనేది చూడొచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్, సబ్స్క్రైబ్ ఇంకా షేర్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.